ఈ కార్డు ఇచ్చినప్పుడు అయితే, విజిటింగ్ కార్డు ఇచ్చినప్పుడు ఈ కార్డు నాకెందుకా అనుకున్నా, కానీ నాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఎట్లాగో మేము తప్పిపోతాం, మళ్ళీ ఫోన్ చేస్తామని ఆయన ముందే తెలుసు అనుకుంటా. మొత్తానికైతే విజయవంతంగా తప్పిపోయినాం. ఎక్కడ వెళ్తామో కూడా తెలియదు, మా చెప్పులు ఎక్కడున్నాయో తెలియదు, చూడాలి ఇక. మొత్తం లైన్లే అసలు. అయ్యయ్యో కుక్క పిల్ల. హర హర మహాదేవ శంభో హర హర మందు బాటలు ఎందుకో నాకు అర్థం కావట్లే.
దీని తర్వాత వచ్చేసి మనమైతే మృత్యుంజయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. అక్కడ చాలా ఒక పెద్ద పురాతనమైన బావి అయితే ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంప్లీట్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ అయితే కొట్టకండి. ఇప్పుడు టెంపుల్ ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ 10 రూపాయలకైతే వీళ్ళు కొన్ని పూలు అయితే ఇచ్చిర్రు. లోపలికైతే ఇప్పుడు వచ్చేసినాం.
గైస్ మొత్తానికి అయితే మృత్యుంజయ స్వామి టెంపుల్ దర్శనం అయితే కొంచెం అయిపోయింది, ఇంకా చాలా ఉందనుకుంటా. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ గణపతి స్వామి, అక్కడ హనుమాన్ స్వామి, అక్కడ శివాలయం, చాలా ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం మాత్రం ఇవన్నీ ఏం మిస్ కాకండి, చాలా బాగున్నాయి.
దర్శనానికి వచ్చేసి మనం ఇప్పుడు లైన్లో నిల్చున్నాము. మన దగ్గర అనుకోండి కొంచెం అటు ఇటు రాడ్లు మధ్యలో ఒక వే ఉంటుంది కదా, బట్ ఇక్కడ మాత్రం అలా ఏమి ఉండదు అనమాట. సింగిల్ లైన్ అందరు ఫార్మేషన్ అవ్వాల్సిందే. బట్ దొంగదారిలో వెళ్ళే వాళ్ళు ఎక్కడైనా పోతూ ఉంటారు కదా, ఇక్కడ కూడా సహజమే, వాళ్ళు కూడా పోతూ ఉన్నారు, మనం కూడా పోతూ ఉన్నాం. ఒక 1 అవర్ అయితే ఇక్కడ టైం అయితే పట్టేలా ఉంది, చూద్దాం.
జై గణేశ దేవా. గాయస్ మొత్తానికైతే మృత్యుంజయ స్వామి దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ ఏదో బావి ఉంటుంది, మరి ఆ బావి ఎక్కడ ఉందో ఏమో చూడాలి ఇక. ఫుల్ పబ్లిక్, మొత్తం టెంపుల్స్ ఇవన్నీ. ఇక్కడ కూడా ఇంకో టెంపుల్ ఉన్నది, ఇక్కడ ఒక టెంపుల్. సో బయటకు వచ్చిన తర్వాత మనకైతే ఒక బావి ఉంటుంది కదా, సర్వరోగాల నివారణ అని చెప్పి అయితే ఇక్కడ ఉంటుంది అనమాట మృత్యుంజయ స్వామి దగ్గర. సో దాన్ని అయితే మీకు చూపిస్తాను, అక్కడ కనిపిస్తుంది కదా అక్కడ అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తుంది చూడండి. సో ఇదే అనమాట బావి.
గైస్ ఇప్పుడు మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి వాటర్ అయితే మనం కూడా తాగేద్దాం. ఎందుకంటే మనకు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న జబ్బులు అయితే ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి కదా. సో అవి కూడా పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓం నమః శివాయ.
సో అందుకోసం అక్కడికైతే బావి దగ్గరికి అయితే వెళ్తున్నా. నాతో పాటు మీరు కూడా చూసేయండి బావి ఎంత లోతున్నది, ఏ విధంగా ఉంటుందని. అండ్ 365 డేస్ కూడా ఇక్కడ వాటర్ ఉంటాయి అన్నమాట. ఏ ఒక్క రోజు కూడా ఇక్కడ వాటర్ తగ్గడం కానీ పెరగడం కానీ ఉండదు, సేమ్ అదే లిమిట్లో ఉంటుంది అనమాట వాటరు.
కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మృత్యుంజయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి ఈ వాటర్ అయితే పక్కా తాగుతారనమాట. సో అందుకోసం నేను కూడా తాగుతున్నా. ఇక్కడ లోకల్ వాళ్ళని ఎవరిని అడిగినా కూడా ఫస్ట్ కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళాలి, దాని తర్వాత మృత్యుంజయ స్వామి టెంపుల్కి వెళ్ళాలి అని అయితే చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మేమైతే ప్లాన్ చేసుకొని ఇక్కడికైతే రావడం జరిగిందనమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ అందరూ కూడా క్యాన్లు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికైతే క్యాన్లతో సహా వాటర్ అయితే తీసుకోవడం వెళ్ళడం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఇక్కడికి వస్తే ఒక బాటిల్ లేదా చిన్న ఒక 5 లీటర్స్ can కూడా తీసుకొని రండి, బెటర్ అనమాట. మన ఇంటి దగ్గర ఏమైనా ఉన్నా కూడా మన పేరెంట్స్కి లేదా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా కూడా ఇవ్వడానికి పాసిబుల్ ఉంటుంది. అంటే అంత పవర్ఫుల్ అనమాట ఈ వాటరు.
సో ఇక్కడ ఇవన్నీ కందిరీగలు ఉన్నాయి చూస్తున్నారు కదా. అండ్ చెక్కతో చేసిన గణేశుడు చూడండి, మొత్తం చెక్కతో చేసిర్రు అనమాట గణేషుని. అండ్ ఇక్కడైతే చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్. గాయస్ మొత్తానికి అయితే మృత్యుంజయ స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం. దానికన్నా బిఫోర్ అయితే సాక్షి గణపతిని అయితే దర్శించుకోవాలి. సో ఫస్ట్ సాక్షి గణపతి వెళ్ళిన తర్వాత మీకు అయితే వీడియో అయితే చూపిస్తాను. గాయస్ నెక్స్ట్ వచ్చేసి కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదా. సో నడుస్తూనే ఉన్నాం, 2 కిలోమీటర్స్ అంటే నడిచేది, కానీ నడిచిన ఫీలింగ్ అయితే ఉండట్లేదు. Because ఎందుకంటే అంత క్రౌడ్ ఉన్నారు కదా. అండ్ వచ్చేసి మనం ఆటో తీసుకున్నా లేకపోతే ఆ రిక్షా తీసుకున్నా కూడా ఖచ్చితంగా మధ్యలో స్ట్రక్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయంట. సో అందుకోసం అని చెప్పి బై బ్యాక్ అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో అయితే మీకు చూపిస్తాను. కొంచెం నడిచినట్టు బిల్డప్. గాయస్ క్రౌడ్ చూస్తున్నారు కదా, ఈ టైంలో ఇట్లా ఉన్నారంటే మేబీ మా దర్శనానికి ఈవినింగ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఫుల్ పబ్లిక్, కొంచెం టెన్షన్ అయితే అవుతుంది ఈ పబ్లిక్ని చూస్తే. తెలిసి అమ్మ యారన్లు అయితే బీభత్సంగా కొడుతురు అసలుకి. ఎవడు వెనకాల నుంచి కొడుతుండో, ఎవడు ముందు నుంచి కొడుతుండో, ఎవడు ఏం చేస్తున్నా అర్థమవుతుంది ఇక్కడ. దేవుడా కాపాడవయ్యా స్వామి, ఈ జనాలను కొంచెం పక్క తప్పు.
ఫస్ట్ మేము వెళ్ళేదారిలో ఒక హోటల్కి అయితే వెళ్ళినాము. బట్ వాళ్ళు మీరు చూసుకోవచ్చు ఆల్రెడీ రెడీగా పెడుతున్నారనమాట. మాకైతే నచ్చలేదు, అందుకే నెక్స్ట్ హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇప్పుడైతే తింటున్నా, లంచ్ చేసిన తర్వాత ప్రశాంతంగా వెళ్ళొచ్చు కదా టెంపుల్కి అని చెప్పి.
ఘోరంగా ఉంది బట్ తప్పట్లే, ఆకలేస్తుంది. ఇప్పుడు దర్శనానికి పోవాలంటే ఫుడ్ తినాలిగా. అమ్మో.
వాటర్ కూర, వాటర్ కూర, వాటర్ కూర అయిపోయింది ఒకటి. రైస్ ఉత్తన్నం తినేసిన, ఉత్త చపాతీ తినేస్తున్నా.
చాలా కష్టపడి ఇష్టం లేకుండా అయితే లంచ్ అయితే చేసుకున్నా. దాని తర్వాత మళ్ళీ నడవడం అయితే స్టార్ట్ చేసా. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరలో ఉన్నాము. అక్కడక్కడ స్వీట్ అయితే పెట్టడం జరుగుతుంది. అంటే టెంపుల్ దగ్గర ఏదన్నా అంటే అన్నదానం, అన్నప్రసాదం లాగా పెడుతున్నారు. ఈ కోతిని మీరు చూసుకోవచ్చు, ఒక ముసలి కోతి, అంటే ఒక ఓల్డ్ మ్యాన్ అయితే ఏ విధంగా ఒక దగ్గర కూర్చొని ఎవరైనా పెడితే తింటాడో అదే విధంగా ఒక సెటర్ వేసుకొని కోతి అయితే ఇక్కడ కూర్చుంది. అండ్ మనం నడుచుకుంటూ దర్శనానికి వెళ్తూ ఉంటేనే ఇక మన బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఒక డెడ్ బాడీని అయితే వాళ్ళు తీసుకెళ్తున్నారు. అట్లా ఒక్కరు కాదు, చాలా మంది వెళ్తూనే ఉన్నారు. దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వాళ్ళు డెడ్ బాడీస్ తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తూనే ఉన్నారు అనమాట. సో ఇక్కడ మోస్ట్ కామన్.
ఈ అమ్మ జీవితం. చూడండి చూడండి, లైన్ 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 లైన్. అసలు టెంపుల్ అయితే కనపడట్లేదు, ఒక్కడ కనపడుతుంది, మేబీ అదే కావచ్చు. అట్లా ఎక్కడో ఒకటి ఇరుకుదాం అయితే లైన్ చేస్తున్నాం, కానీ ఏమైతే చూడాలి ఇక.
లైన్ వచ్చేసి ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ అవుతుందన్నమాట. మేమైతే మధ్యలో ఎక్కడైనా ఇరకడానికి అయితే ప్లాన్ చేస్తున్నాం, చూద్దాం ఇంకా.
గాయస్ మేమైతే మెల్లగా ఒక లైన్లోనే తిరిగినాం. సో ఎంత టైం పడుతుందో తెలియదు. అండ్ ఫోన్స్ అయితే ఎలో లేదంట, అందుకోసం అని చెప్పి ఫోన్లు అయితే ఇగో ఇక్కడ షాప్ దగ్గర అయితే ఇచ్చిపోవాలంట. లాకర్ సిస్టమ్ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా లాకర్ సిస్టమ్, అవన్నీ ఇవన్నీ షాప్లోనే లాకర్స్. సో అది అక్కడ ఎంట్రీ ఉంది, అక్కడ ఫుల్ పబ్లిక్. ఓకేనా, దర్శనం తర్వాత మళ్ళీ కలుస్తాం, బాయ్. గాయస్ సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే 3 అవుతుంది, 1.5 అవర్లో అయితే అయిపోయింది. పబ్లిక్ ఎంతమంది ఉన్నా సరే మేమైతే అయిపోయినాం.